Hi sir, welcome back to Joy Kishan machinery. ఈరోజు మన షాప్లో పవర్ వీడర్లు అనేది మన దగ్గర ఉన్నాయి సార్. అయితే అతి తక్కువ ధరకే మీ దగ్గర అతి తక్కువ ధరకే మీరు తీసుకోవాలనుకుంటున్నారా? అయితే మన షాప్లో లభించును. అయితే మనకు చూసినట్లయితే రైస్ మిల్ కానివ్వండి, పిండి మిల్లు కానివ్వండి, అలాగే మనకు ఆయిల్ మిల్లులు కానివ్వండి, బ్రష్ కట్టర్లు కానివ్వండి, మన దగ్గర అన్నీ ఇప్పుడు చూస్తున్నాం కదా బ్రష్ కట్టర్. మన షాప్లో బ్రష్ కట్టర్కి, ఆయిల్ మిల్లుకి అన్ని స్పేర్ పార్ట్స్ మన దగ్గర మన షాప్ వద్ద లభించును. అలాగే మనకు రైస్ మిల్ కానివ్వండి, పవర్ వీడర్ కానివ్వండి, దీనికి కూడా స్పేర్ పార్ట్లు అనేది మనకు లభించును. అలాగే మనకు ఐరన్ వీల్ కానీ, దమ్ము సెట్లు కానీ, నాగళ్ళు కానీ మన షాప్ వద్ద అన్ని అతి తక్కువ ధరకేనండి లభించును. ఇప్పుడు రైస్ మిల్ చూస్తున్నాం కదా, మన రైస్ మిల్లో ఒక రకం కాదండి, అన్ని రకాల రైస్ మిల్లు ఉన్నాయి. అలాగే ఐరన్ వీళ్ళు, దమ్ము సెట్లు, మినీ రోటర్లు, పవర్ వీడర్లు కూడా చాలా అన్ని రకాలు ఉన్నాయండి మన దగ్గర. అతి తక్కువ ధరకే ఇక్కడ మా షాప్ వద్ద లభించును. ఇలాంటి పవర్ వీడర్ కావాలంటే స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్ సంప్రదించండి. Joy Kishan machinery. Thank you.
Subscribe to my channel.